నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు numerology expert, money power master coach Baba Prasad Win గారు. నమస్తే బాబాజీ.
యా మేడం, నమస్తే. స్వప్న గారు, ఏంటి విషయాలు, బాగున్నారా?
ఇవాళ మనం ఆల్రెడీ వచ్చేసి ప్రీవియస్ వీడియోలో మనం పేరు గురించి తెలుసుకున్నాము, పేరు ఎలా మార్చుకోవాలి అని తెలుసుకున్నాము, అలానే మొబైల్ నెంబర్ గురించి క్లియర్గా చెప్పారు, బ్యాంక్ అకౌంట్ గురించి కూడా చెప్పారు.
ఎస్ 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 ఎస్
ఇప్పుడు నెక్స్ట్ ఫర్దర్గా వచ్చేసి వెహికల్ నెంబర్ అనేది చాలా మంది ఇంపార్టెంట్గా చూస్తూ ఉంటారు. ఎంతో ఖర్చు పెట్టి మంచి మంచి ఫ్యాన్సీ నెంబర్లు కూడా తీసుకుంటా ఉంటారు. సో వాటి గురించి కూడా ఒకసారి క్లియర్గా చెప్తారా గురుజీ?
<laughs> సూపర్, చెప్తాను. ఎస్, ఈ వెహికల్ నెంబర్ అనగానే నిజంగా కూడా గమ్మత్తు అనిపిస్తుంది. ఎలా అంటే, ఇప్పుడు వాస్తవం మనం ఏం ప్రయత్నం చేస్తున్నాం, ఒక మానవుడి జీవితంలో వెలుగు నింపడానికి ఫస్ట్ పేరుని కరెక్ట్ చేస్తున్నాం.
అవును. అవును.
నేమ్ని కరెక్ట్ చేసేసి ఏమేమి నెగిటివ్ ఉన్నదో తీసేసి వైబ్రేషన్కి బత్తి వెలిగిస్తున్నాం. మామూలుగా వెలిగించేస్తే అతని నేమ్ స్టార్ట్ అయింది.
అవును.
ఎస్, స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేసాం, దానికి ఇంకా కొంచెం బూస్టింగ్గా మొబైల్ నెంబర్ కూడా మార్చాం.
అవును. అవును.
మొబైల్ నెంబర్ మార్చి అటు తర్వాత ఎప్పుడో జీరోలతోని కొట్టుమిట్టాడుతున్న తన బ్యాంక్ అకౌంట్ నెంబర్ని అతను హీరోగా తయారు కావడం కోసం ఒక మంచి బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చాం, జీరో లేకుండా.
అవును.
ఎందుకంటే ఈయన హీరో కావాలి, హీరో కావాలంటే జీరో ఉండకూడదు.
అవును. అవును. ఉండకూడదు.
కాబట్టి జీరో నుంచి హీరో ఎలా చేయాలనే దానికి పర్ఫెక్ట్ ప్రామాణికం చేసి మంచి బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చాం.
ఇచ్చారు.
ఇతనిలో కదలిక మొదలైపోతుంది ఆటోమేటిక్గా, లేచిపోతాడు మనిషి. సో నేమ్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, మొబైల్ నెంబర్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, బ్యాంక్ account నెంబర్కి twenty five percent, seventy five percent వచ్చేసింది. ఇంకా వంద కావాలి, వంద అయితే ఇక పర్ఫెక్ట్ కదా.
అవును.
సో మనం నూట యాభై ఇద్దాం, అది వేరే విషయం. కానీ వందకైతే మనం నెక్స్ట్ ఏం చేయాలంటే వెహికల్ ఇవ్వాలి.
ఓకే. అవును. అవును.
వెహికల్ నెంబర్ కనుక పర్ఫెక్ట్ ఉందనుకోండి, ఎందుకంటే ఇందులో అప్పటిదాకా ఎక్కడో కూలబడి కూర్చోబడి ఎక్కడో స్టక్ అయి ఉన్న పర్సన్ కదలిక స్టార్ట్ అయిన తర్వాత వెహికల్ అవసరం పడుతుంది ఖచ్చితంగా.
అవును. అవును.
ఎందుకంటే ఎక్కడికో వెళ్ళాలి, ఎవరినో కలవాలి, మళ్ళీ రావాలి, అన్ని మొబైల్ మీద నేను నడవు.
అది కాక అసలు ఈ కాలంలో అసలు బైక్ కానీ కార్ కానీ అసలు మినిమం లేకుండా లేరు అసలు.
ఇది నిత్యావసర వస్తువు కింద కన్వర్ట్ అయింది కాబట్టి దీన్ని చేయాలి.
అవును. అవును.
ఇక్కడ మనం వెహికల్ చెక్ చేసుకోవాలి, ఇది ఎలా ఉంది అంటే. కొన్ని వెహికల్స్ మీరు ఇప్పుడు ఈ మధ్యన చాలా టీవీలలో బాగా బూస్టింగ్ అవుతున్నాయి, ఒక వెహికల్ బూస్టింగ్ అవుతుంది.
ఓకే.
సో పెద్దలతో పెద్దలతో కూడుకున్నది, నెంబర్ వద్దు.
ఓకే.
సో దాన్ని నేను కరెక్ట్ టోటల్ లిస్ట్ చూశాను, పదమూడో నెంబర్ వస్తుంది, రైట్.
ఓకే. ఆహా! ఆ! ఆ!
సో ఇంకొక ఇన్సిడెంట్ ఏంటంటే లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ ఏమో టీఆర్ఎస్ లేడీ ఎమ్మెల్యే యంగ్ ఆమె చనిపోయింది.
ఓకే.
ఆమె కారు నెంబర్ కూడా పదమూడే వచ్చింది, అంటే నాలుగో నెంబర్ వచ్చింది.
ఓకే.
సో న్యూమరాలజీ ఏం చెప్తుందంటే, ఎప్పుడైనా మీరు ఎక్కువగా వాడుతున్న యొక్క వస్తువు యొక్క టోటల్ కరెక్ట్గా చూసుకోండి. ఎందుకంటే రెండు మనకి బాగా ఇబ్బంది పెట్టే టోటల్స్ ఉన్నాయి.
ఆ!
అవి వచ్చేసి ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు.
ఆ!
ఈ నెంబర్ని కొంచెం అవాయిడ్ చేయండి మీరు, ఎందుకంటే దీనికి శనీశ్వరుడు అధిపతి, కొద్దిగా ఆయన ప్రాక్టికల్గా కొంచెం ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటాడు కాబట్టి జస్ట్ అవాయిడ్ it, దాని జోలికి పోకుండా.
ఓకే. ఆ! ఆ!
ఇప్పుడు నిప్పు ముట్టుకోకరా కాలుతుంది అని అంటే కొంచెం కేరింగ్ ఉండాలా వద్దా?
ఓకే. అవును. అవును.
ముట్టుకుంటా అంటే ఏమవుతుంది, కాలిపోతుంది, రైట్.
ఆ! కాలుద్ది. అవును.
ఇంకొక సిరీస్ ఉంది నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి.
ఓకే.
ఓకే.
ఇవి కూడా డేంజరస్ టోటల్. దీంట్లో అంతా డేంజరే ఉంటుంది. ఎందుకంటే ఇది నాలుగో నెంబర్, అధిపతి వచ్చేసి రాహు.
ఓకే.
రాహు ఎవరు ఈయన అంటే పెద్ద రాక్షసుడు, పెద్ద రాక్షసుడు, మా మహావిష్ణువు చేతనే అమృతాన్ని పోపించుకొని తాగిన వ్యక్తి.
ఓ
సో అమృతం తాగినవాడు కాబట్టి బాగుంటాడని మనం అనుకుంటాం. సో మంచి నెంబరే బాగుంటుంది. సో చూస్తే పెద్ద గీసినామంటే కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నట్టుంటుంది. పుష్ప డైలాగ్ గుర్తొస్తుంది మనకి, ఆ కాలు నాదే, ఈ కాలు నాదే, నా కాలు మీద నేను వేసుకుంటే నీకేంటి ఇబ్బంది, ఇవన్నీ వస్తాయి, గుర్తొస్తాయి మనకి.
అవును అవును.
కానీ ఇది ఏమంటుందంటే లాస్ట్కి దీని క్యారెక్టర్ మర్చిపోదు.
ఓకే.
రాక్షసుడు కదా, ఎప్పుడో ఒకసారి వాని పోలికలు వస్తాయా రావా, బయటకు వస్తాయా రావా.
అవును, అంతేగా, బయటకి వస్తాయి. అవును.
సో అలాగా ఇతన్ని రాక్షసతత్వం బయటకు వచ్చినప్పుడు మనకు కంపల్సరీ ఇబ్బంది జరుగుద్ది.
ఓకే.
కాబట్టి ఈ వెహికల్స్ ఎక్కువ మేడం. అంటే మేము ఏం చెప్తామంటే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ప్లీజ్ అవాయిడ్ this dates. ఈ నాలుగు డేట్లను మీరు కంపల్సరీ అవాయిడ్ చేయండి.
ఓకే. అవాయిడ్ చేయాలా? ఓకే.
దాంట్లో మీరు పెళ్ళిళ్ళు పెట్టుకోకండి, పేరెంటాలు పెట్టుకోకండి, ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు పెట్టుకో, ప్రయాణాలు పెట్టుకోకండి.
ఓ
ప్రయాణాలు it is very very danger.
ముఖ్యంగా. Okay.
ప్రయాణాలు పెట్టుకోకండి అంటాం. దానికి రిలేటెడే ఈ వెహికల్ నెంబర్.
Vehicle number.
ఎప్పుడైతే మీ వెహికల్ నెంబర్ అంటే మళ్ళీ మనోళ్ళు చాలామంది ఏమనుకుంటారు, వెహికల్ నెంబర్ అనుకోగానే సో మనకి ఆ నాలుగు నెంబర్లు, ఆ నలుగురు టైపులో ఆ నాలుగు నెంబర్లు ఉంటాయి, అవి తొమ్మిదిలే ఉంటాయి.
అవును. అవును, చాలా మందికి.
వీటికి లక్షలు లక్షలు వెచ్చించి తీసుకుంటారు.
అవును.
రీసెంట్గా టీవీ నైన్లో ఒక రీల్ కూడా ఉంది చిన్నది. వాడు ఒక అతను హోండా యాక్టివా కొన్నాడు హర్యానాలో, లక్ష రూపాయలైంది దాని వాల్యూ, వన్ ల్యాక్. అయితే ఈయన ఫ్యాన్సీ నెంబర్ కోసం ప్రయత్నం చేస్తుండు, అది ఆన్లైన్ బిడ్లోకి వెళ్ళిపోయింది. ఆన్లైన్ బిడ్లోకి వెళ్ళిపోతే అవతల వైపు ఈయనకు ఆపోజిషన్లో ఒక జాయింట్ కలెక్టర్ ఉన్నాడు, ఆ నెంబర్ని కాంపిటేట్ చేసేదాంట్లో పద్నాలుగు లక్షల వాల్యూ పెట్టి కొన్నారండి లాస్ట్.
ఓకే. అబ్బా!
ఇతనే తగ్గించుకున్నాడు. ఆ జాయింట్ కలెక్టర్ని కూడా డిఫీట్ చేసి ఈయనే పద్నాలుగు లక్షలకు, అంటే లక్ష రూపాయల వెహికల్కి పద్నాలుగు లక్షల రూపాయలు పెట్టి కొట్టి, అంటే అడిగారట కొంతమంది, ఎందుకంటే అంత పిచ్చి, లక్ష రూపాయలే కదా దాని వాల్యూ, అలాంటి పద్నాలుగు బండ్లు వస్తాయి కదా ఏంది అని అంటే, డబ్బులు ఏముంది బాస్, మంచి జూమ్ ఉండాలంటాడు.
ఓ పెట్టి నెంబర్ తీసుకున్నారు. అవును.
జీరో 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 వన్ ఆ బండి వెహికల్.
అదే.
అంటే వీళ్ళు ఏమంటారు లాస్ట్లో, లాస్ట్ నాలుగు నెంబర్లే వీళ్ళు ప్రామాణికంగా తీసుకుంటారు.
ఓ అవును.
కానీ వెహికల్ నెంబర్ అంటే అది కాదు. మనకి ఏదైతే నెంబర్ ప్లేట్ మీద మొత్తం ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ ఉంది, ఏపీ ఫార్టీ లేదా థర్టీ నైన్.
ఓకే.
ఆ మధ్యన గవర్నమెంట్ థర్టీ నైన్ని పారామీటర్ చేసింది, ప్రతి జి డిస్టిక్ అదే ఇచ్చేసింది.
అవును. ఓకే.
ఇప్పుడు నలభై నడుస్తుంది. ఈ నలభై కూడా అన్ని జిల్లాలకు అదే ఉంటుంది.
ఓకే.
ఏపీ మొత్తం ఏపీ ఫార్టీ ఉంటుంది.
అవును.
తర్వాత మీకు సిరీస్ వస్తుంది, ఎఫ్సి ఎఫ్డి ఎన్సి అట్లా వస్తుంది. సో ఆ ఇంగ్లీష్ అక్షరాలకి ఈ ఏపీ అనే అక్షరాలకి వీటికి నెంబర్లు ఉంటాయి న్యూమరాలజీ ప్రకారం.
ఓ ఓకే. అది కూడా మనం కంబైన్ చేసుకోవాలా టోటల్?
వీటికి కూడా వీటికి కూడా మరి ఫర్ ఎగ్జాంపుల్ మేడం, ఇప్పుడు సపోజ్ మీరు వేసుకోవాలని లేదు, సరే ఆ నాలుగు నెంబర్లే మీకు ప్రామాణికం అనుకుందాం. ఇప్పుడు మీ వెహికల్ మిస్ అయింది లేదా యాక్సిడెంట్ అయింది, దానికి సంబంధించిన రిలేటెడ్ ఇన్సూరెన్స్కి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీ కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాలి, ఆ జ్యుడిషియల్ పోలీస్ స్టేషన్ నుంచి తీసుకోవాలి.
అదే. అవును.
అక్కడికి వెళ్ళి నా vehicle number double nine double nine అంటే ఇచ్చేస్తాడు ఆయన?
ఇవ్వరు.
ఇవ్వరు కదా, మొత్తం రాయాలి కదా.
కంప్లీట్ సిరీస్ చెప్పాలి. అవును.
A P forty F C two three four nine లేకపోతే డబల్ నైన్ డబల్ నైన్ ఏదో రాయాలి కదా.
అవును. ఆ! మొత్తం చెప్పాలి. అవును.
రాస్తే అతను మళ్ళీ గూగుల్లో సెర్చ్ కొడతాడు, నిజంగా ఇతను బండేనా, మరి ఎవరో బండి వచ్చి నువ్వు కంప్లైంట్ చేయొచ్చు కదా అని చెప్పి సెర్చ్ కొడతాడు.
హ్మ్. ఆ! అవును. అవును.
నీ పేరేంటి, నీ ఆధార్ కార్డు ఏంది, అవి తీసుకున్న తర్వాత ఆ వివరాలు ఈ వివరాలు కరెక్ట్గా ఉంటే అప్పుడు కంప్లైంట్ రేజ్ చేస్తాడు.
హ్మ్. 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 అవును.
మరి అక్కడ పనికొచ్చే నేమ్ నెంబర్ అంతా కాల్కులేట్ చేస్తానికి ఎందుకు పనికిరాదు?
హ్మ్. హ్మ్. అదే. అదే. ఆ!
అదే కదా జనరల్గా ఇలా అనుకుంటారు వీళ్ళు, డబల్ నైన్ డబల్ నైన్ పెట్టుకుంటారు.
కాకపోతే జనరల్‌గా అలా అనుకోము. ఆ! అవును. అవును. సరిపోతదనుకుంటారు. అవును.
ఇవన్నీ కలిపితే ఏమొస్తుంది మనకి?
చూడం. హ్మ్. వేరే నంబర్ మారిపోతది కంప్లీట్‌గా.
డేంజరస్ నెంబర్ క్రియేట్ అవుతుంది.
ఆ! అవును.
అక్కడే వీళ్ళకి ప్రమాదాలు జరుగుతాయి.
ఓకే. ఆ!
ఇప్పుడు మనకి ఏపీలో ఒక బండి వైరల్ అవుతుంది మామూలుగా టీవీ నైన్లో Two three four nine, దాన్ని గ్రాండ్ టోటల్ మన న్యూమరాలజీ ప్రకారం కాల్కులేట్ చేస్తే పదమూడు వస్తుంది.
ఆ! హ్మ్. okay. ఓహ్! హ్మ్.
వరల్డ్స్ డేంజరస్ నెంబర్ అంటారు దాన్ని, పదమూడుని.
హ్మ్. ఓహ్!
మనం భారతదేశంలో అంటే ఇది ఏ వీళ్ళకి మూఢనమ్మకాలని అంటారు చాలామంది.
ఓకే. హ్మ్. ఆ! అవును.
కానీ అభివృద్ధి చెందిన దేశాలు ఆస్ట్రేలియా, అమెరికా, యుఎస్ఏ లాంటివి కూడా ఈ నెంబర్ను వాడవు.
ఆ! హ్మ్.
కనీసం వాళ్ళ దేశాల నుంచి మన దేశానికి వస్తున్న విమానాల సీట్ల కూడా ఈ నెంబర్ అయ్యవు.
ఓకే. హ్మ్. ఓహ్!
ఎంత భయం థర్టీన్ అనేది.
థర్టీన్ అనేది. ఆహా! Most dangerous.
రో అంటే ఇట్లా మనకి మామూలుగా లైన్ చూపించేదానికి వేయరు, ఇంటికి వేయరు, ఫ్లోర్స్కి వేయరు, అపార్ట్మెంట్కి వేయరు.
ఆ! ఓకే. ఆ! ఆ!
అంత డేంజరస్ నెంబర్. నువ్వు వెహికల్ వేసుకొని తిరిగితే నీకు ఏమవుతుంది?
ఓకే.
అలాగే అవుతుంది.
ఓహ్! ఓకే.
ఇప్పుడు చూడండి, వెహికల్ దాయాల్సి వస్తుంది, కేసులు ఇరుక్కోవాల్సి వస్తుంది, మనుషులు చనిపోతూ ఉంటారు.
అవును. అవును. ఆ! ఓకే.
సో మేమేం చెప్తామంటే న్యూమరాలజీ ప్రకారం మంచి నెంబర్ తీసుకోండి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు పదివేల రూపాయలు పెట్టేసి మీరు కారుకి రిజర్వేషన్ చేసుకొని తీసుకుంటున్న నెంబరు మీ లక్కీ నెంబర్ తీసుకోండి, ఫ్యాన్సీ నెంబర్ కాదు.
అవును. హ్మ్. అవును. అంతేగా. ఓకే.
ఈ తొమ్మిది నెంబర్ పడతారు వీళ్ళు మామూలుగా తొమ్మిది.
మనకి. హ్మ్. అవును.
తొమ్మిదో నెంబర్కి అధిపతి వచ్చేసి కుజుడు.
హ్మ్. హ్మ్.
కుజుడు అంటే ఈయన సూర్యునికి బాగా దగ్గరగా ఉండే నెంబర్.
హ్మ్.
సూర్యుని క్వాలిటీస్ నైంటీ పర్సెంట్ ఈయనకు ఉంటాయి.
ఓకే.
దాదాపు వేడిగా ఉంటాడు.
ఓహ్!
సూర్యుని ఎవరైనా చూడలేస్తారా కరెక్ట్గా?
లేదు.
ఆయన పక్కనే ఉంటాడు ఈయన, ఈయనను కూడా ఎవరు చూడలేరు.
ఆ! ఓకే. ఆ!
అగ్ని అనమాట, అంటే ఆయన నిప్పు అంటారు.
ఆ! ఓహ్!
ధైర్య సంఖ్య కానీ నిప్పు.
నిప్పు.
సో నిప్పుని ఎక్కువ వాడితే ఏమవుతుంది?
హ్మ్.
కాలిపోతూ ఉంటుంది.
కాలుద్ది. అవును.
మీరు ఎప్పుడైనా చూడండి, డబల్ నైన్ డబల్ నైన్ అంటే వెహికల్ జరగనంత కాలం ఓకే, దానికి యాక్సిడెంట్ జరిగితే మాత్రం అసలు ఆ వెహికలే ఉండదు, మొత్తం క్రష్ అయిపోతుంది, రన్నింగ్లో బ్లాస్ట్ అయిపోద్ది అది.
హ్మ్. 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 అబ్బా! హ్మ్. అబ్బా!
ఎందుకు అనంటే ఇంజన్లో ఆల్రెడీ వేడి ఉంటుంది, ఈ తొమ్మిదో నెంబర్ కూడా వేడే, ఆ వేడి ఈ వేడి నాలుగు ఉంటాయి, మళ్ళీ ఒకటి ఉండదు.
అవును. అవును. ఓకే. ఆ! అవును.
నాలుగిటి వేడి ప్లస్ ఇంజన్ వేడి ఇవన్నీ కలిస్తే ఇంజన్ బ్లాస్ట్ అయిపోతుంది, రన్నింగ్లో బ్లాస్ట్ అయిపోతుంది.
పెట్టుకుంటారు. అవును. ఓహ్! ఓకే. కానీ మీరు ఎలాగో సిరీస్ నంబర్‌ని కూడా యాడ్ చేసుకోవాలంటున్నారు కదా!
ఎస్ ఎస్ మారిపోతుంది.
అప్పుడు నంబర్ మారిపోతుంది కదా గురూజీ.
కానీ ఇది క్యారింగ్ ఉంటుంది అక్కడ, Nine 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 కనిపిస్తూ ఉంటుంది కదా దాని మీద, దాని ప్రభావం అలాగే ఉంటుంది కదా.
హ్మ్. అయినా? Okay. ఓహో! ఓకే. ఉంటుంది.
టోటల్ చేసినప్పుడు మనకి మారిపోవచ్చు, కానీ ఇదైతే అక్కడ స్టాంపింగ్ ఉంటుంది కదా తొమ్మిది తొమ్మిది.
ఆ! మారుద్ది. హ్మ్. అవును. అవును.
సో మనం ఏం చెప్తామంటే వెహికల్ నెంబర్ ఎప్పుడైనా మీరు కంపల్సరీ మీ లక్కీ నెంబర్ ఉండేట్టుగా చూసుకోండి.
హ్మ్. చూసుకోవాలి.
సో అవి నేను ఇప్పుడు చాలా దాదాపు అయితే పదిహేను ఇరవై వెహికల్ నెంబర్ డైలీ ఇస్తూ ఉంటాను నేను.
హ్మ్. ఓహ్!
ఆంధ్ర నుంచి ఎక్కువ తీసుకుంటారు, వైజాగ్ నుంచి చాలామంది తీసుకుంటూ ఉంటారు, విజయవాడ నుంచి చాలామంది తీసుకుంటూ ఉంటారు.
ఆహా! ఓకే.
ఇప్పుడు ఎందుకంటే వెహికల్ నెంబర్ సరిగా లేదనుకోండి, నువ్వెంత పెద్ద పర్సన్ అయినా కావచ్చు, నువ్వెంత పెద్ద హీరో అయినా కావచ్చు, కంపల్సరీ డ్యామేజ్ కావాల్సిందే.
అవును. అవును. ఓకే.
సో ఇక్కడ నేను ప్రతిసారి నాకు నేను ఫేవరెట్, నాకు junior N T R N T R family favourite అయినా కూడా నేను ఇక్కడ బాధపడుతూ చెప్పాల్సి వస్తుంది, ఈ రోడ్ యాక్సిడెంట్స్ ద్వారా వాళ్ళు అతి ఎక్కువ డ్యామేజ్ పొందిన కుటుంబం అంటే ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ.
అవును. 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 అవును.
వాళ్ళ నాన్నగారు రోడ్ యాక్సిడెంటే, వాళ్ళ బ్రదర్ రోడ్ యాక్సిడెంటే.
అవును.
సో వాళ్ళు వాళ్ళ వెహికల్స్ కూడా టూ త్రీ టూ త్రీ ఉంటుంది, మొత్తం కలిపితే ఎంత వస్తుంది ఎవరు చూడరు.
అవును.
వీళ్ళు ఫ్యాన్సీ గొడవలో పడిపోయి నానా రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అంతే.
కాబట్టి ఫ్యాన్సీ జోలికి పోకండి. మీ బండి నెంబర్ని టోటల్ చేస్తే న్యూమరాలజికల్ ప్రకారం మీ లక్కీ నెంబర్ ఉండేట్టుగా చూసుకోండి.
చూసుకోవాలి.
చాలా అద్భుతం జరగడానికి ఆస్కారం ఉంటుంది. దానికి చిన్న క్రాచ్ కూడా పడదు మీరు మంచి నెంబర్లు పెట్టుకుంటే.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే మీతో పాటు ప్రయాణం చేస్తుంది జీవితాంతం. ఇప్పుడు టూ వీలర్ ఉంటుంది మేడం, మామూలుగా భార్య భర్త ఒక బాబో పాపో పోతారు.
అవును. అవును.
కానీ కారు ఎలా ఉంటుంది, టోటల్ ఫ్యామిలీ పోతారు దాని మీద.
అదే. ఫ్యామిలీ మొత్తం. అవును.
ఏదైనా డ్యామేజ్ జరిగితే ఎంత ఇబ్బంది అయ్యేది.
మొత్తం టోటల్ ఫ్యామిలీకి ఇబ్బందే. అవును.
ఇప్పుడు జూనియర్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారిది తీసుకుంటే ఒక ఒక ప్రమాదంలో వాళ్ళ నాన్నగారు మాత్రమే పోయారు, ఒక ప్రమాదంలో వాళ్ళ అన్నగారు మాత్రమే పోయారు.
అవును. అవును. పోయారు. అవును.
అదే మొత్తం ఫ్యామిలీ ఉంటే ఎలా ఉంటుంది, చాలా ఇబ్బంది కదా.
అంతే కదా! అవును. అలాని కాకపోయినా ఫ్యామిలీ పెద్ద పోతే గనక ఇంటి మొత్తానికి డ్యామేజే.
ఇబ్బందే కదా, ఎంత కృంగిపోయారు.
చాలా డ్యామేజే. అవును. బాగా. అవును.
కాబట్టి కేరింగ్ తీసుకోండి, లక్కీ వెహికల్ నెంబర్ని మంచిగా మేనేజ్ చేయండి.
హ్మ్. హ్మ్.
మీరు దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో నాలుగో నెంబర్ వచ్చేటట్టుగా అస్సలు తీసుకోకండి.
హ్మ్.
బోర్డు మీద కూడా నాలుగో నెంబర్ ఉండకూడదు. మీ మీ దేని మీద నాలుగో నెంబర్ అసలు ఉండకుండా తీసుకోండి, చాలా బాగుంటుంది.
ఉండకూడదు. ఉండకూడదు. హ్మ్.
సో న్యూమరాలజీ ఏం చెప్తుందంటే మీకు దీంట్లో పిల్లర్ నెంబర్స్ ఉంటాయి వెహికల్ నెంబర్లో One five six nine, ఈ నాలుగు నెంబర్లు మాత్రమే అక్కడ ఆపరేట్ అయ్యేటట్టుగా.
హ్మ్. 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 okay. ఆ!
దీంట్లో రిపీటెడ్ అయిన నెంబర్లకు అసలు ఛాన్స్ లేదు, ఎందుకంటే ఉండేదే నాలుగైదు నెంబర్లు ఉంటాయి.
హ్మ్.
దాంట్లో రిపీటెడ్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్లతోనే తీసుకోండి.
అవును. హ్మ్. ఓకే.
టోటల్ చేస్తే మీకు నెంబర్ మంచి నెంబర్ వచ్చేటట్టుగా పెట్టుకోండి.
ఓకే.
లాస్ట్లో మీకు ఫైవ్ సిక్స్ ఫోర్ సిక్స్ అలా వచ్చేటట్టు పెట్టండి, చాలా బాగుంటుంది.
ఆ!
సో మీకు ఐదు ఉంటే బిజినెస్ గ్రోత్ దాని ద్వారా బాగుంటుంది, ఆరు ఉంటే మనీ ఫ్లో పెరుగుతుంది.
ఓకే. ఓహ్! ఓకే.
సో ఇలాంటి సిస్టమ్స్ కొన్ని వాడినప్పుడు మీరు అద్భుతంగా దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఆ! ఉంటుంది.
సో మీరు ఆల్రెడీ వెహికల్ తీసుకున్నారు, సో దానికి సంబంధించిన నెగిటివ్ వైబ్రేషన్ ఉంది, ఏదైనా మీకు ఇబ్బంది అవుతుందని అంటే ఒక నలభై ఒకటి అనే స్టిక్కర్ అతికించండి దాని మీద.
హ్మ్. హ్మ్. అవును. ఓహ్!
మీరు ఇంకా దాని గురించి పూర్తి వివరాలు కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ బ్యాక్ చేయండి, దాన్ని ఉచితంగానే చెప్తాం, ఎలాంటి కాస్ట్ చేయము.
హ్మ్. చేయరు. ఆహా!
దానికి ఏదైనా రెమెడీ అంటే మీరు వెహికల్ ఆల్రెడీ ఉంది మీ దగ్గర కానీ ఆ నెంబర్ సరిగ్గా లేదు, సో అలాంటప్పుడు మీరు నాతో
రెమెడీ చెప్తారు. ఉంది. అవును. లేదు. హ్మ్. కొందరికి నెగెటివ్ తెలిసిపోతది గురూజీ. ఆ! మనం మామూలుగా తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది తెలిసిపోతుంది అది ఊరికే కింద పడుతూ ఉంటుంది, చిన్న చిన్న యాక్సిడెంట్ అవుతూ ఉంటాయి, బ్రేక్ వేస్తే ఆగదు, కొన్ని నెంబర్లు ఉంటే బ్రేక్ వేస్తే ఆగదు.
అవును. ఊరికూరికే ఆహ్, చిన్న చిన్న యాక్సిడెంట్స్ కానీ, ఆ! చిన్న చిన్న జారిపోవటం ఆ! ఇట్లా కొన్ని అవుతూనే ఉంటాయి. అవును. కొందరు అలానే వెహికల్‌ని మార్చేస్తూ ఉంటారు. అట్లా జరుగుతున్నాయని జెప్పి.
అవును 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 అవును
అవును. అట్లా ఉంటుంది. సో, అది మెయిన్ నంబర్ బట్టి ఉంటుందన్నమాట.
ఎస్. ఇప్పుడు వెహికల్ అనగానే మేజర్గా మనం నెంబర్ ఒకటి చూడాలి, కలర్ చూడాలి, దాని సిరీస్ చూడాలి, ఇలాంటి చాలా ప్రామాణికాలు ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఓకే. ఓకే.
సో అవన్నీ కూడా మనం వివరిస్తాం క్లియర్గా, తీసుకోండి.
ఓకే.
చాలామంది తీసుకుంటున్నారు.
సో, మీ వెహికల్ నంబర్ గురించి మీరు ఏం క్లియర్‌గా తెలుసుకోవాలి అనుకున్నా కూడా కింద స్క్రోల్ అయితున్న నంబర్‌కి కాల్ చేసి బాబా గారితో క్లియర్‌గా మాట్లాడి తెలుసుకోండి. Thank you Guruji.
Yes, thank you ma'am, thank you.
హ్మ్.